NIZAMABAD పట్టణంలో గత పది సంవత్సరాల నుంచి శివాజీ మహారాజ్ గారి జయంతి ఉత్సవాలు నిజామాబాద్ పట్టణంలో నామదేవాడలో మరి స్వర్గీయ సతీష్ పవార్ గారి తమ్ముడైనటువంటి దిగంబర్ పవార్ గారి ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి సతీష్ పవార్ గారు ఉన్నప్పుడు ఈ నామదేవాడ ఛత్రపతి శివాజీ చౌ చౌక్లో మరి చిన్న విగ్రహం ప్రతిష్టాపన ఇరవై ఏళ్ళ కింద ప్రతిష్టాపన చేయడం జరిగింది. మరి సతీష్ పవార్ గారు ఉన్నప్పుడు ఈ విగ్రహం చాలా చిన్నగా ఉంది, దీన్ని తప్పకుండా మనము పెద్ద విగ్రహము ప్రతిష్టాపన చేయాలని చెప్పడం చెప్పడం జరిగింది. కానీ అనుకోకుండా సతీష్ పవార్ గారు కీర్తిశేషులు సతీష్ పవార్ గారు స్వర్గీయులు అయిన తర్వాత వాళ్ళ తమ్ముడైనటువంటి దిగంబర్ పవార్ గారు అన్న చెప్పిన మాటని వెనుక కాకుండా తప్పకుండా ఈ విగ్రహాన్ని ఎన్ని పైసలు ఖర్చైనా పర్వాలేదు, ఇక్కడ ఈ విగ్రహాన్ని నిజామాబాద్ పట్టణంలో మరి చుట్టుపక్కల ఎక్కడ లేని విధంగా ఈ విగ్రహము పెట్టడం జరుగుతుందని చెప్పి మరి గత రెండు సంవత్సరాల కింద ఇక్కడ విగ్రహం పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు, నిజామాబాద్ పట్టణంలో ఇప్పుడు ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క విగ్రహాలు ఐదు నాలుగు విగ్రహాలు ఉన్నది, ఐదో విగ్రహం కూడా రాబోతూ ఉన్నది. ఛత్రపతి శివాజీ మహారాజు మన భారతదేశంలోనే కాదు, ఈరోజు హిందువులు ఉన్నటువంటి ప్రపంచంలో ఎక్కడ ఉన్నటువంటి హిందువులందరి దగ్గర కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఆయన జన్మదిన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఛత్రపతి శివాజీ మహారాజు మరి ఆయన ఒక కులానికో ఒక మతానికో సంబంధించినటువంటి వ్యక్తి కాదు, ఆయన మొత్తం అన్ని కులాలకు మతాలకు సంబంధించిన వ్యక్తి. ఆయన ఆయన దగ్గర ఉన్నటువంటి పదకొండు మంది సైనికుల్లో ముస్లింలు కూడా నలుగురు ఆయన అంగరక్షకులు కూడా ఉన్నటువంటి దాఖలాలు మనకు తెలియ తెలు తెలుసు. మరి శివాజీ మహారాజ్ ఇక్కడ ఉన్నటువంటి నైజాం ప్రభుత్వానికి అప్పుడు ఉన్నటువంటి ఔరంగజేబు మరి అటాక్ చేస్తానన్నప్పుడు మరి నిజామాబాద్ పట్టణం తరపు నుంచి మరి సారంపూర్ హనుమాన్ దర్శనం చేసుకొని ఇక్కడి నుంచే గుర్రాల మీద నైజాముని రక్షణ కొరకు పోయినటువంటి దాఖలాలు కూడా చరిత్రలో మనం చూ వింటూ ఉంటాం. మరి అటువంటి శివాజీ మహారాజు ఈ జన్మదిన కార్యక్రమాలు సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా ఆయన జన్మదిన కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుపుకోవాలని ముఖ్యంగా యువకులకు నేను సూచన చేస్తూ ఉన్నాను. ఎలా అయితే శివాజీ మహారాజు భారతదేశం కొరకు మొఘలు మొఘలులతో కొట్లాడి మన ఆయన ప్రాణ ఎందరో ప్రాణాలు అర్పించినటువంటి శివాజీ మహారాజు అడుగుజాడల్లో మన యువకులు అందరూ కూడా ముందుకెళ్ళాలని, రేపు భారతదేశం అటువంటి ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో వచ్చినటువంటి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా శివాజీ మహారాజు లాగా ముందుకెళ్ళాలని యువకులకు, ముఖ్యంగా యువకులకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది ఈ కార్యక్రమంలో మరాఠా సమాజ్ వారు కూడా, ఇక్కడ ఉన్నటువంటి నిజామాబాద్ పట్టణం ఉన్నటువంటి మరాఠా సమాజ్ వారు కూడా ముందుకొచ్చి పెద్ద ఎత్తున చేస్తున్నాను. వారు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి మరి మేయర్ గారు, మరి అలాగే ఎమ్మెల్యే గారు, మరి ఆకుల లలిత గారు, మరి అలాగే మహేష్ గౌడ్ గారు కూడా మరి ఆయన లేకున్నా కానీ ఆయన శుభాకాంక్షలు తెలియడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన బుజ్జి గారి గారికి, మరి జవహర్ గారికి, అలాగే శంకరప్ప గారు కూడా పొద్దున్న నుంచి కూడా ప్రతి కార్యక్రమంలో పాల్గొని మరి అన్నదాన కార్యక్రమం కూడా ఈ నామదేవాల్లో పెట్ట పెట్టడం జరిగింది. దానికి సుధీర్ గారు అక్కడ ఉన్నటువంటి కార్పొరేటరు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం రెండు మూడు వందల మంది రెండు మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. దానిలో కూడా పాల్గొనడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా పెద్ద చేయాలని, యువకులకు ముఖ్యంగా ముందుకు రావాలని కోరుకుంటూ సెలవు చేస్తాను.